ఇప్పుడు ఫస్ట్ గిఫ్ట్ ఓపెన్ చేయి. ఓపెన్ చేయనీకి ఒకరు, పట్టుకోనీకి ఒకరు, స్ప్రే కొట్టనీకి ఒకరు, వెనకాల. ఆ థర్డ్ గిఫ్ట్ ముందుకు తీసుకొచ్చా విజయ్. కళ్ళన్నీ లోపల పోయినాయి. కూర్చో, గుడ్ గర్ల్, గుడ్ గర్ల్. అమ్మకుట్టి బర్త్డేనా చిట్టి? అమ్మో లాడు, అమ్మో ఒయ్యమ్మన్నే ఒయ్యమ్మన్నే లాడు చేయాలంటారు. నెక్స్ట్ ప్లాన్ వేరే. పెద్దోడు రెడీ అయిపోయిండు. చిట్టి తల్లి గుడికి పోవడానికి రెడీ అయిపోయింది. కానీ అమ్మ కుట్టికి చూసి భయపడుతుంది. ఇప్పుడు మేము అమ్మవారి గుడికి వెళ్తున్నాం. కొబ్బరికాయ తీసుకురా ఒకటి పో. అమ్మ కుట్టి మీతోనే నడుస్తుందంట చూడు. ఫ్యామిలీ అడిగేస్తే అడిగేస్తుందంట. అవును, వస్తురా వస్తలేరా వస్తలేరా అమ్మ కుట్టి? పా ఇట్లా పోదాం, దా దా ఇట్లా పోదాం పా, దా దా పా ఇట్లా పోదాం పా, పా లోపల వా, అడుగు పెట్టుని అమ్మా, దా దా అమ్మ కుట్టి దా. అడిగేస్తే అడిగేస్తుంది అంటే ఇది. ఈ అమ్మ ఇంత మంచిది ఎప్పుడైంది ఇదే? మా డాడీ పొద్దున్నుంచి చిట్టి తల్లికి ఏంది భోగ, అమ్మవారికి భోగిద్దాం చిట్టి తల్లి బర్త్డే స్పెషల్ అని పొద్దునే ప్రిపేర్ చేసిండు.
అయ్యో చూపి ప్రసాదం,
ప్రసాదం ఇగో
రెడీలో పెట్టినా
తీయరాదే బెల్లన్నం. నా చిట్టి తల్లికి సర్ప్రైజ్ చేసి గుడికి వచ్చి స్నానం చేపించి గుడికి తీసుకొచ్చేసరికి ఇంత టైం అయింది. అమ్మగుట్టే కూర్చో కూర్చో, నీకు అన్నం బెల్లన్నం తినేద్దాం ఈరోజు మనం. తిందామా? తిను, కూర్చో కూర్చో. గుడ్డు గల్లు గుడ్డు గల్లు, జ్ఞానోదయం అయింది దానికి. గుడ్డు గల్లు. అమ్మగుట్టి అమ్మగుట్టి కూడా పెడదాం. అమ్మగుట్టి మంచిగా బొట్టు పెట్టించుకుంటుంది. గుడ్డు గల్లు అమ్మకుట్టి. లాడ్ చేయాలంట ఇప్పుడు. ఏ తామరా, అమ్మకుట్టికి లాడ్ చేయాలంట. ర్యాబిట్ లాగా చేసి పండుకుంటుంది అది. అవును, అమ్మకుట్టి బర్త్డేనా చిట్టి? అమ్మో లాడు, అమ్మో ఒయ్యమ్మన్నే ఒయ్యమ్మన్నే లాడ్ చేయాలంటారు లాడ్ చేయాలంటారు. కొంచెం తగ్గింది. అమ్మవారికి నైవేద్యం పెట్టిన తర్వాత నెక్స్ట్ ప్లాన్ వేరే.
డ్రెస్ ఎట్లుంది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ డ్రెస్ కాదు, ఇప్పుడు నెక్స్ట్ ఇంకో ప్లాన్ ఉంది చెప్తాను.
ఇక్కడ మా డాడీ భోగిస్తుంటే అమ్మకుట్టికి అసలు ఏమనుకుందో ఏంటో అర్థం కాలే, కానీ పోయి స్ట్రైట్గా అమ్మవారు ఎట్లయితే మాకు ఫేస్ చేసిందో అట్లే అమ్ అమ్మకుట్టి కూడా అట్లే కూర్చుంది. ఇక్కడ చూస్తే నాకు ఎంత హ్యాపీ అనిపించిందంటే ఇంకా ఎమోషనల్ కూడా అయిపోయినా నేను.
అమ్మకుట్టికి ప్రసాదం అంటే పిచ్చి. ఎట్లా తింటుంది చూడు.
అమ్మగుట్టి పా, అన్నం తినిపిస్తా పా. ఇది నా అవుట్ఫిట్. లిప్స్టిక్ పడ్డది, మొత్తం ఖరాబ్ అయిపోయింది, కానీ కళ్ళన్నీ లోపల పోయినాయి. నా చిటితల్లిని చూసారా ఎట్లుందో? నా బర్త్డేనా నా చిటితల్లి బర్త్డేనో అర్థమవుతలేదు.
తర్వాత ఆడికి పోయినాక రెడీ అవుతాను.
ఆడికి పోయినాక రూమ్ ఎవరైనా ఇస్తారా నీకు? పా అన్నం తినిపిస్తా. నే మేము రెడీ అయి కూర్చున్నామా, మా తమ్ముడు అస్సలు వెళ్ళట్లేదు, జిమ్ముకు పోయిండు పన్నెండు గంటలకని. మేము ఎప్పుడో రెడీ అయ్యి కూర్చున్నాం, ఆయన కోసం వెయిటింగ్. ప్రతిసారి అంతే మాకు. తడా అమ్మకుట్టి, అమ్మకుట్టి కోసం ఒక గిఫ్ట్ తీసుకున్నాం కదా, ఆ గిఫ్ట్ ఫస్ట్ అమ్మకుట్టికి ఇచ్చేద్దాం. గుమ్మడికాయ కోసం కూడా ఒక గిఫ్ట్ తీసుకున్నా. అయితే నా చిటితల్లి చూడకుండా చేద్దామని, కానీ అవన్నీ ఎక్కడున్నాయో ఏమో, ఏం అర్థమవుతలేదు నాకు. ఇవన్నీ అమ్మకుట్టి వచ్చినట్టే వచ్చింది, ఉరికిపోయింది. ఒకటొకటి అన్ని గిఫ్ట్స్ ప్యాకింగ్ చేసేసిన. టెడ్డి బేర్కి కూడా అమ్మకుట్టి గిఫ్ట్ కూడా ప్యాక్ చేసారు అనుకుంటా, నాకు తెలిసి. ఏముందో ఏంటో. ఒక్క నిమిషం. మా టైగర్ బాబు రా, మా టైగర్ బాబు ఎందుకు రా ఏడుస్తున్నావు? ఎవరేమన్నారా నీకు?
నువ్వు దుద్దు తాగేదా దా దా దా.
ఆ? కారు ఎక్కడంటాడు?
రాడంట డాడీ దగ్గర డాడీ దగ్గర ఉంటాడంట.
ఎందుకు? అమ్మ కుట్టి టైగర్ బాబు, అమ్మ కుట్టి కరిచి కరిచి పెడుతుంది.
గోల్డ్ కట్ నాకే తారా. అట్లే చేసింది కదా.
దంచు అమ్మ.
ఊయమ్మ ఏడుస్తాడంట. సరే వస్తుండు నాన్న, వస్తుండు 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 వస్తుండులే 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 మా అమ్మనే అమ్మ అమ్మనే ఓ దా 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 ఇటు రావే మమ్మీ ఇటు.
దావలో స్టార్ట్, దావలో స్టార్ట్.
సరే సరే ఊకో ఊకో.
ఇదే.
అగో వస్తుండు వస్తుండు నాన్న వస్తుండు అగో.
కాదు డాడీ లేకుండా ఎట్లా ఉంటుండేడు మరి, చూస్తే ఇట్లా
అవును.
అదేగా.
చేస్తుండు.
ఆ, ఈ పాలు తాగుతలే డాడీని చూసి.
ఆ, డాడీ దాపిస్తాడు అనుకుంటుండేమో.
ఆహా.
ఓరయ్యో ఓరయ్యా, నా నాకు అక్కడుండు మరి, వీళ్ళకే తెలియాలి.
అగో ఒక్కడు చూడు.
హాయ్,
జర్రా జర్రా నీ మమ్మీది తెస్తా పర్లేదు, జర్రా కూర్చొని జర్ర సెటిల్ కానీ చేస్తా.
ఎందుకురా వీడియోలు వస్తుందిరా.
కూర్చొని చేస్తా సెటిల్ కానీ.
ఇది అమ్మ గుట్టి చూడు ఈడ్చుకోపోతుండు మా డాడీ, అమ్మ గుట్టికి ఈడ్చుకోపోతుండు. ఏయ్ నా చీర చింపేసింది, ఇగో కుట్లేపించుకొని వచ్చిన.
తీసుకోపోవాలంటే తీసుకో తీసుకో
ఆ, ఇప్పుడే చింపేసింది కొరికి కొరికి.
తీసుకోపోతానే
మరి
ఆ.
తీసుకోపోతా అన్నగా నీ కూడా తీసుకోపోతా.
ఆ.
వైజాగ్ కాలనీ తీసుకో.
హాయ్, నా నాదైతే సెన్సిటివ్ ఉంది చీర.
పొక్కనే పడుతుంది, నా దగ్గర రాదు అది.
పారిగా పోదాం పారి.
ఏయ్
ఆ, నేనైతే ముందు ముందే కూర్చుంటా. నాకైతే కొరికి కొరికి పెడుతుంది అది.
చిట్టి తల్లి బర్త్డేకి మేము
అందరం రెడీ అయినాం, చిట్టి తల్లి తప్ప. చిట్టి తల్లి బర్త్డేకి అందరం రెడీ అయినాం. ఏది ముయమ్మ బోర్ దేవుడా, డ్రైవింగ్ పోస్ట్ తీసుకుంటాడంట ఇక.
అబ్బా గేర్ ఎత్తాడు రే,
డ్రైవింగ్ చేస్తాడంట.
ఇగురు నీ ఫోన్ నాకు.
ప్లాన్ చేంజ్ అయింది. మేము ఎక్కడికో పోదాం అనుకున్నాం, ఎక్కడికో అయ్యింది. ఇక తొందర తొందరగా డేట్
ఆ రోజు
ఎప్పుడు అట్లనే అయితే చిన్నోడు బర్త్డే కూడా, చిన్నోడు బర్త్డే నీ బర్త్డే.
ఎప్పుడు అంతే. ఆ వైజాగ్ కాలనీ ముహూర్తం ఏందో కానీ వైజాగ్ కాలనీ పోదాం అనుకునే టైంకి ఏదో ఒకటి అవుతుంది.
అప్పుడు అదే చిన్న మనిషి బర్త్డే కూడా వైజాగ్ కాలనీ పోదామన్నాం.
మంచిగా కూర్చో, మంచిగా కూర్చో.
చిన్న మనిషి బర్త్డే కూడా వైజాగ్ కాలనీ పోదామన్నాం, క్యాన్సల్ అయింది.
ఇది మంచి శీలాలు ఉంటాయి రాకి. మీరు మధ్యలో ఆయన కూడా
మేము మంచిగా రెడీ అయినాం, మేము రెడీ కాలే అని మళ్ళీ అనుకోకుండా ఆడికి పోయి రెడీ చేస్తా. మళ్ళీ ముందు ముందే కామెంట్ పెట్టకుర్రి. ఆమె అంతే, ఆమెకు రెడీ అవ్వడం ఇష్టం ఉండదు. ఇక మనం ఒకరికి ఫోర్స్ చేయొద్దు, ఎవరి లైఫ్ వాళ్ళది. అంత చిన్న పిల్లకి నువ్వు ఎందుకు ఇట్లా వదిలేసినావు అని అంటే ఆమె అంతే, ఆమెకు అట్లా ఉండడం ఇష్టం. బర్త్డే రోజు కూడా అట్లా ఉండడం ఇష్టం ఆమెకి. ఇక మనమేం చేయలేం. ఇప్పుడు మేము ఇంకో ప్లేస్కి ఒక ప్లేస్.
ఆమె చిరాకు చిరాకు అవుతుందంట, అందుకే ఆడికి వెళ్ళినాక కొత్త ఫ్రాక్ వేసుకుంటుందంట, మంచి రెడీ అవుతుందంట.
అసలు నేను అట్లా లేను. ఈమె కడుపులో ఉన్నప్పుడు కూడా మంచిగా మంచిగా రెడీ అయ్యేదాన్ని, మంచి మంచి డ్రెస్సులు వేసుకునేదాన్ని.
ఇక్కడ సీనరీ.
ఈమెనే ఇట్లా పుట్టింది. మేము ఒక ఫామ్ హౌస్కి వచ్చినాం ఇప్పుడు. ఈ ఫామ్ హౌస్లో డెకరేషన్ చేద్దాం అనేసి అనుకున్నాం. యాక్చువల్గా అయితే బోట్లో చేద్దాం అనుకున్నాం. మా తమ్ముడు వల్ల ఫ్లాప్ అయింది. ఆయనకి హాయ్ గో ఆయన చూపి. తల్లి కొడుకులు ఇద్దరు బ్లాక్ బ్లాక్ వేసుకొని బర్త్డే చేయొద్దని అనుకుర్రేమో ఈరోజు, అందుకే బ్లాక్ వేసుకొని వచ్చిర్రు ఇద్దరు.
బ్లాక్ వేసుకుంటే నీకు అచ్చు రాలేదు కదా.
అచ్చిరాలే.
ఏ రెండు హ్యాండిల్ చేయలేకపోతున్నా, రెండు రెండు చెప్పకు.
ఇప్పుడు తొందర తొందరగా డెకరేషన్ చేస్తాడు ఇప్పుడు మా తమ్ముడు, ఎందుకంటే లేట్ అయింది ఆయన వల్లనే కాబట్టి.
ఏ ఎట్లా కొట్టుకొస్తుంది చూడు రా, నీకు
ఇప్పుడు తొందరగా డెకరేషన్ చేసేద్దాం.
ఎట్లా కొట్టుకో.
మనదే నారాయణది.
ఇది అమ్మ కుట్టి కోసం వెతికినా నేను, దొరకలే. అమ్మ కుట్టికి ఫస్ట్ గిఫ్ట్ ఇద్దాం అనుకున్నా, ఇది ఇది కానీ ఇప్పుడు దొరికింది, తర్వాత ఇద్దాం.
ఏ రాకి
దారి హాయ్ హాయ్ ఖానా ఖాయి.
కలపిని కొడుకు విజ్జి, ఇగో కలపిని కొడుకు లడ్డు.
ఇగో వీడే నా కొడుకు, ముద్దుల కొడుకు వీడే.
నా కొడుకు ఏ కాదు.
వాళ్ళు వస్తున్నారు హీరోస్, జాటోత్ బ్రదర్స్ అందరు, జాటోత్ బ్రదర్స్ వాళ్ళు. జాటోత్
ఏ నువ్వు అలా కలుపు రే సతీష్, నువ్వు అలా కలుపు.
ఎట్లా దిగిరు చూసినావా? ఒకటే కార్లో అందరు జాటోత్ వాళ్ళు ఎట్లా వెళ్ళారు?
పట్టి పట్టి ఇలాగే ఇలా డెకరేషన్ పట్టి ఇలాకు. ఏ పోర్రా
కత్తెర ఉంది, కత్తెర ఉంది. ఇగో ఇగో చెల్లి దగ్గర.
నాకు ఆకలి అవుతుంది, నేనైతే అన్నం తింటున్నామ్మా. నాకు తలనొప్పి ఫుల్ వేసింది ఆకలితోని.
నేనేమైందంటే ఏ ఒక్కొక్కరికి తీరా అట్లా.
అన్నం తీసుకొచ్చినా కానీ మటన్ తీసుకొచ్చినా కానీ ఎవరు తినరంట, నేనే తింటా.
నువ్వైతే తినేసేయి ఇక.
ఇంతంత మటన్ ఇంతంత అన్నం ఎంత మందికి సరిపోతుంది? మీరే చెప్పుర్రి,
కానీ చికెన్ బిర్యానీలు మీరు తింటారు,
మీరు తింటారు.
నేను మటన్ కర్రీ.
ఇగో ఈమె సిక్స్ పాపం, ఆమె కూడా పని చేస్తుంది.
ఇగో మటన్ కర్రీ ఏయ్ చూపిరా మటన్ కర్రీ.
మటన్ కర్రీ తెచ్చుకుంది. ఎంత మందికి తెచ్చినావు? గుచ్చుకుంటుందని.
కానీ అందరు చికెన్ తింటారు, నాకు నేను మటన్ తినను, అందుకే మటన్ వండుకొచ్చిన.
చెప్పులు కింద పెట్టు.
అందరూ చికెన్ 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 ఇష్టపడతారు, అందరు చికెన్ తింటారు.
అందరు హ్యాపీ బర్త్డే చిట్టి తల్లి. హ్యాపీ బర్త్డే కన్నమ్మా.
Two three.
Happy birthday Fruity పాప.
బర్త్డే చిట్టి తల్లి,
హ్యాపీ బర్త్డే ఫ్రూటీ పాప.
హ్యాపీ బర్త్డే చిట్టి తల్లి,
హ్యాపీ బర్త్డే చిట్టి తల్లి.
బర్త్డే చిట్టి తల్లి. హ్యాపీ బర్త్డే చిట్టి తల్లి.
హ్యాపీ బర్త్డే చిట్టి తల్లి.
Two three.
ఎవరా?
Happy birthday.
Happy birthday Frooti పాప.
Jatoth brothers ఏం పోయమ్మా, జాటోత్ బ్రదర్స్ ఈ రోజు
జాగానే లేకుండా కొట్టిండు అందుకేనా?
Jatoth brother, Jatoth brothers, Jatoth brother, ఏ జాటోత్ బ్రదర్, జాటోత్ బ్రదర్.
రాఖీ.
ఏ జాటోత్ అంటే మా అత్తోళ్ళ పేరు, అది మా అత్తోళ్ళ ఇంటి పేరు.
వీళ్ళందరూ జాటోత్ కదా, మేమందరం జాటోత్ కదా.
ఇదిగో వీళ్ళు కూడా జాటోత్ వాళ్ళు. జాటోత్ పోయమ్మ ఈ రోజు అయితే జాటోత్ ఫుల్ వర్క్ చేస్తుంది.
జాటోత్ టీమే ఎక్కువ ఉంది ఈడ.
ఇప్పుడు ఇట్లా ఇట్లా అన్ని రిబ్బన్స్ పెట్టేసి అయిపోతుంది. పింక్ థీమ్. ఏమైంది అమ్మ? ఏడు పడితే ఆడ చెయ్యకు పెట్టి, నాకు అడిగి చెయ్యి, నాకు అడిగి చెయ్యి.
ముందే టేప్
ఇది నా చిట్తల్లి డ్రెస్ రెడీ అయిన తర్వాత బయటికి వస్తుంది నా చిట్తల్లి. ఇప్పుడైతే రెడీ చేసేద్దాం. ఎట్లుందేమో. ఇప్పుడు చిట్తల్లికి లోపల దాచిపెట్టేస్తున్నాం మేము. ఇక్కడ అన్ని ప- అంటే సెట్ చేస్తున్నాం మేము. ఎక్కడ ఆ, అంటే ఇది ట్రెజర్ హంట్ ఏం కాదు, కాకపోతే అక్కడక్కడక్కడక్కడ గిఫ్ట్స్ పెట్టేస్తాం మేము. సెట్ చేసుకున్న తర్వాత చిట్తల్లికి welcome చెప్తాం, <laughs> welcome చేస్తాం. సరే చూద్దాం ఇప్పుడు ఏమేమి చేస్తున్నాం ఏంది అనేది. ఫస్ట్ ఇవన్నీ తీసేయాలి. చూడు
हाँ होती होती ओपन करती करती आओ फिर काय अरे ओपन
ఇది కూడా gift. One two three four five, ఇది సిక్స్.
అది చూపిస్తా ఇంకా.
ఇది ఇక్కడ పెట్టేద్దాం.
దాంట్లో దాంట్లో పెట్టేసి అది పెట్టేసి రాకి బ్యాగ్ లో పెట్టేసి హ్యాంగ్ చేద్దాం.
ఏడా ఇలా పెట్టి ఇలా పెట్టి అలా హ్యాంగ్ చేద్దామా? హాయ్, ఇప్పుడు ఫస్ట్ గిఫ్ట్ ఓపెన్ చేయి.
Happy birthday.
ఈమెకి.
Happy birthday to you.
Happy birthday చూసుకోండి ఇక.
ఎవరే ప్లాస్టర్ చుట్టింది? దారం చుట్టక
హ్యాపీ బర్త్డే టు you.
ఇదే
ఓపెన్ చేయడం వరకు.
బర్త్డే పార్టీ తీసుకురా.
నచ్చిందా? ఆ, ఇదే స్కూటర్ ఇక, సరేనా?
ఖరాబ్ చేయకు.
ఖరాబ్ చేయకండి. సెకండ్ గిఫ్ట్ అసిస్టెంట్లు కూడా ఇంకా. ఓపెన్ చేయనీకి ఒకరు, పట్టుకోనీకి ఒకరు, స్ప్రే కొట్టనీకి ఒకరు, వెనకాల క్లాప్స్ కొట్టనీకి ఇంతమంది. మీరు ఇటు రారు, వెనకాల రారు. నువ్వు స్విమ్మింగ్ పూల్ దుంకుతా పోయి ఈడు నిజంగా వెనకాలే
ఏమన్నాను రీ, కానీ వానికి హ్యాపీ బర్త్డే అన్న సౌండ్ ఆయన చెవులకి వినపడొద్దు. అయ్యో రూమ్ లోకి అటు వెళ్దాం.
ఓ రోజు ఓ రోజు ఏ,
క్లాస్ ఒకటి, హ్యాపీ బర్త్డే ఒకటి, ఈ రెండు ఉండొద్దు ఆయన. రికే
నాకు ఎవరు
నువ్వు కొట్టు.
కొడతాడు విజయ్ కూడా ఒకటి పట్టి మరి.
థర్డ్ గిఫ్ట్ ఇది కష్టమే కొంచెం. నీ గిఫ్ట్ ఏదిరా?
ఏ రిమోట్ ఏమంటారా చెప్తుంది ముందు ముందే.
ఏ కాదు.
టిఫిన్ సెంటరా? ఎవరు టిఫిన్ ఏ బాయ్ ఎవరు బాయ్ టిఫిన్ సెంటర్?
ఆమె కొట్టి డాడీ. నువ్వు వేసుకోవడానికి కాదు, బార్బీకి ఏది కాదు, డూప్లికేట్ బార్బీ. బార్బీ ఇచ్చారు కదా అన్న వాళ్ళు.
ఏ పండుగ?
ఏ ఉండని, ఓపెన్ చేసి ఇస్తుండు.
ఓపెన్ ఇది ఓ- ఇది ఎవరు ఓపెన్ చేశారు?
రా డాడీ. డాడీ.
ఓపెన్ చేయలేము అది.
ఆ, చూపిద్దాం చూపిద్దాం అంతే. డాడీ ఆ, ఇగో ఇట్లే సీజర్ తో ఇట్లా అనేసి.
సీజర్ తీరా అక్కడ.
సీజర్ ఆమె పాకెట్ మనీతోనే వచ్చింది. సర్ప్రైజ్. అందరు ఎట్లా చూస్తారు? వాళ్ళ ఫీజు తీరా సతీష్. ఇలా వీళ్ళు చూస్తారు. చిట్టి తల్లి ఏమో కానీ వాళ్ళకి.
ఏ లడ్డేడ్రా.
రైటింగ్ టేబుల్.
ఎవరికి? అందరం వస్తున్నామా? జీరో పాయింట్ ఫైవ్ లో తీస్తున్నావా?
వన్.
వన్ లనా?
అప్పుడు పట్టి మీద.
ఆయన వచ్చి మధ్యలో నించుండు.
పిట్టగూడు లడ్డు అనేది పిట్టగూడు పిట్టగూడు.
ఎవర్రా నీ మీద కొట్టేది?
పక్కన చెప్పేసేయ్ ఇక.
బియా యా బియా.
నెక్స్ట్ నెక్స్ట్
నాది ఎప్పుడు ఇవ్వాలి?
అయిపోయి ఇక గిఫ్ట్స్ అన్ని అయిపోయినాయి. ఆ, నీకు ఎన్ని ఇయర్స్? Six running.
ఒకటే పట్టుకుంది మన ఈడే.
ఇగో ఇది నేను పాప ఇస్తున్నాం గిఫ్ట్. సిక్స్ గిఫ్ట్స్ కదా నీకు మొత్తం.
నువ్వేం చేస్తావు?
Fifth gift gold chain. Wow, వేసుకో ఇక ఇప్పుడు.
వాళ్ళ మమ్మీ డాడీ గోల్డ్ చైన్ తెచ్చారు, గోల్డ్ చైన్ తెచ్చారు. అబ్బో.
అందరు జంప్ అయిపోయారు గోల్డ్ చైన్ చూసి.
భయపడ్డాడు.
ఏమైంది? రండి ఇటు.
మరి ఇంకో గిఫ్ట్, ఇంకో గిఫ్ట్ నువ్వే వెతుక్కో ఇక.
వెతుక్కోవాలి.
నా చిట్టాలకి ఇప్పుడు టాస్క్. ఆ, ఇంకో గిఫ్ట్ వెతుక్కో. అక్కడ కాదు, ఇంటిస్తున్నా. ఇక్కడ ఇక్కడనే ఉంటది. ఇక్కడ.
ఇక్కడ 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 చుట్టుపక్కల. ఏ మెల్లగా మా కింద పడతాం.
మెల్ల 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 మెల్లగా.
ఆమె ఫేస్, ఆమె ఫేస్ తీరా, ఆమె
ఏ దొమ్మడా దొమ్మడా అవుతుంది.
దొరికేసింది, దొరికేసింది, దొంగ తీసేసింది.
ఏ పెద్ద స్కూటీ, చిన్న స్కూటీ, పెద్ద స్కూటీ.
ఏ వీళ్ళ దగ్గర లడ్డు కదా ఏ కలర్
ముందుకు తీసుకొచ్చే విజయ్, ముందుకు తీసుకొచ్చే.
ఏ
కవర్ చేయను, కవర్ చేయి. Scooter scooter
wow
remote ఏమో.
ఏ రాకి, నా ప్లేస్ దొరికేసింది దాని మీద.
ఓయమ్మా, వెనకాల నాకెక్కించుకుంటాను.
దాడి ఏ దాడి నడదా దా దా.
ఈ డబ్బా
స్కూటర్ ఎక్కిగా ఆ టైగర్ బాబుకి ఎక్కించుకుంటుండేనేమో.
అమ్మ, అది ఒత్తితే ముందుకు పోతుంది, కాలు తీస్తే ఆగుతుంది, సరేనా?
పడేవు, నేర్చుకున్నావా బస్సు బండి?
ఏ మెల్లగా మళ్ళీ కింద పడతాం.
అమ్మా నీ బైక్ మీద నాకు
వద్దు
స్టార్ట్ చేయి నోటర్.
బ్రేక్ తెలుసా నీకు?
వద్దు, బ్యాటరీ అయిపోయినట్టు.
వచ్చినా
అయ్యో బ్యాటరీ వీక్.
లో బ్యాటరీ.
స్టార్ట్ చేయి బండి.
అప్పుడు ఛార్జింగ్
చూడు.
వస్తుండ్రా, దార దార దార.
దార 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 దార
తీసా పాపం ఆడలేడు.
పదిహేడు.
కేక్ వెలుగుతుంది చూడరా.
ఇక్కడ ఇచ్చే
పాపా
ఏ వద్దు వద్దు.
ఊదేసి
అయిపోయింది అయిపోయింది.
ఊదు ఊదు.
Happy birthday to
అవన్నీ తీసేసి
చిడితల్లి
ఈడైతే ఇక ఆట మొదలు పెడతాడు. బర్త్డే వచ్చింది ఛాన్స్ అని.
దొరికిందే ఛాన్స్.
ఎవడు?
పండు
ఏ దా
స్టార్ట్.
ఏ ఏమైంది ఫోటోగ్రాఫర్?
నా దగ్గర ఫోన్ లేవుగా.
హ్యాపీ బర్త్డే కనమ్మా.
ఇక ఎంజాయ్, ఇక మస్తు తినే ఇవాళ నువ్వు మొత్తం.
ఏ జరుగురా, షాడో వస్తుంది.
ఇవాళ కేక్
ఏ దారా ఇప్పుడు దారే నీలే ఇక.
నీళ్ళెందుకు? ఎంత బాగున్నా కొంచెం నీకు పెట్టేది.
Happy birthday to you.
Thank you
Thank you నానా.
ఇగో చిట్టి తల్లి, నీకు ఫ్రాక్ తీసుకొచ్చిన,
thank you అమ్మా.
చూద్దామా ఫ్రాక్?
ఏం వదలేదు.
ఆ ఇంటి పోయినాక ఇక్కడ చూపిద్దాం అందరికి.
ఎందుకంటే అమ్మనే చూడలేదు కదా,
నేను చూ నేను కూడా చూడలే కదా.
నేను డాడీ సెలక్షన్.
అబ్బా బాగుంది చిట్టి తల్లి, కలర్ కూడా మస్తు సూపర్.
ఆమెకు లేదు కదా షరారా.
నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో. అది ఉందా? బాగుంది కలర్ కూడా చిట్టి తల్లికి మస్తు ఉంటది. మాకు అందుకే నువ్వు ఫస్ట్ తీసుకో.
మా బాబాయ్ రాలే, మా మను రాలేదు, ఇద్దరు బిజీ ఉన్నారు.
చిట్టి తల్లి
కలపిన్ని కొడుకు ఎవరెవరు అడిగారు కదా, ఇగో ఈడే లడ్డు. చిట్టి తండ్రి నన్ను చూడరా.
అమ్మాయిని చూడండి. తీసుకో తీసుకో.
పట్టుకో పట్టుకో, పట్టుకోవాలి, దాచిపెట్టు ఏమని
ఏమొద్దులే, ఆమె పాకెట్ మనీ దాచి పెట్టుకుంటది.
దాచిపెట్టుకుంటది.
చేసుకో. ఇక్కడ బయటకు పోయినప్పుడు ఇది తీసుకొని పో, సరేనా?
ఏంటది?
ఆమె
పెట్టేసి మళ్ళీ
నా
మళ్ళీ పెట్టేసి పెట్టేసి మళ్ళీ పెట్టేసి.
నీకేనా? దూకోండి బాగా తల్లి మీరు.
ఏడిగో
ఏందరే కేక్ అంతా పేల్చి అందరు కలిసి.
ఇద్దరు కాపాడుతుందంట.
తీసుకోరా, ఎవరు తిన్న ఆమెకి ఇచ్చి రాపోరు.
ఏ వస్తలేదు.
ఏ ఆమెకి ఎందుకు బర్త్డే? ఆమె ఆమె తినదు.
టైగర్ బాబు పార్టీ అంత అయిపోయినాక వచ్చిండు కేక్ తిననికి. పాపం ఆ మూతి పైకి ఎక్కియలేక ఏడవలేక దుఃఖము పాపం ఎవరికి చెప్పుకోవాలి. ఏ అమ్మ వేసుకో.
తిట్టునే పెట్టిన వచ్చినప్పటి నుంచి.
పాపం ఈయనకి బర్త్డే పార్టీకి తీసుకోపోతే ఇక్కడ
కార్ దగ్గర కార్ దగ్గర
పాపమే ఇంట్లో పెట్టి ఎంత దుఃఖం వస్తే ఏడుస్తాడే అట్లా, ఎంత దుఃఖం వస్తే ఏడుస్తాడు చెప్పు.
హ్యాపీ
నువ్వు పండుగ కింద చెప్తున్నా.
నా బర్త్డేనే కదా రేపు.
రేపు ఎందుకు అవుతుందిరా?
రేపే మరి.
ఇగో మీరు టైగర్ బాబు కోసం అన్న పుట్టినరోజు శుభాకాంక్షలు అన్ని నేర్చుకోరు ఇప్పటి నుంచి. పుట్టినరోజు శుభాకాంక్షలు.
జే జేలు హే కాదు, జే జేలు చిట్టి పాపాయి.
ఈ పాట అయిన ఇంకా వారం ఏడుస్తాడు ఆడు.
అవును.